ఉమ్మిడివరపు నరసింహమూర్తి గారు అన్న ఆయన, ఈయన కావుంట్లు కులానికి వచ్చేటట్టు వైసీపీ కులం కావుంట్లు చిన్న టెంట్ హౌస్ ఎట్టుకుండి ఇప్పుడే కొత్తగా మోపు చేసుకుంటున్నారు చిన్న టెంట్ హౌస్. ఇంత ముందు టెంట్ హౌస్ ఉండేది, ఆర్థికంగా తిరిగిపోవటం వల్ల ఆ టెంట్ హౌస్ కొన్నాళ్ళ క్రితం అమ్మేసుకున్నాడు. ఇంకే దారి లేక కొద్దిగా భూమి ఉంటే అమ్మేసుకుంటా ఇల్లు కట్టుకుంటా అప్పులు తెరక ఆ ఇల్లు కూడా అమ్మేసుకుంటాం జరిగింది. ఇప్పుడే మామూలుగా టెంట్ హౌస్ పెట్టుకుని ఇంకా ఓపెనింగ్ కూడా అవ్వలేనట్టుంది. ఇప్పుడు చిన్న చిన్నగా ఇచ్చుకుంటాం జరుగుతున్నట్టు అనుకుంటాను. ఈ రోజున 4:30 సమీపంలో ఈయన గారు బయటకు వచ్చే సమయంలో మామూలుగా సిలిండర్ పేలి మొత్తం ఆ టెంట్ హౌస్ ఉన్న సామాను కుర్చీలు అవనివ్వండి, మామూలుగా టెంట్లు అవనివ్వండి, మొత్తం అన్ని రకాల కూడా దగ్గర దగ్గర రమారమి ఒక 5-6 లక్షల రూపాయలు ఉన్న విలువైన సామాను ఈ అగ్నికి మామూలుగా ఈ సిలిండర్ పేలిపోవడంతో మొత్తం మాడి మసైపోవటం జరిగింది. వీళ్ళకి జీవనోపాధి కూడా ఇప్పుడు రోడ్డు పడ్డట్టు అయింది. పాపం మా దిక్కు దోషం స్థితిలో ఉండటం జరిగింది. ఈ సావకారి గారిని ప్రభుత్వం అన్ని రకాలు కూడా ఆదుకోవాలని భగవంతుని మాకు కోరుకుంటూ, ప్రభుత్వాన్ని కోరుకుంటూ, అలాగే మా స్థానిక జనసేన పార్టీ మా ఎమ్మెల్యే గారు వస్తాం, వీళ్ళని చూసి స్పందిస్తాం, ఆయన గారి నుంచి ప్రభుత్వం తరఫున కూడా మాట్లాడి న్యాయం చేస్తానని అనటం, వారు వంతు సాయం చేస్తానంటాం. వెంటనే ఎంఆర్ఓ గారు, ఈఆర్ఓ గారు కూడా వచ్చి స్పాట్లోకి వచ్చి వాళ్ళని కూడా చూసి ఆర్థికంగా మామూలుగా ఉంటారు కానీ బియ్యం మామూలుగా డబ్బులు కూడా ఇస్తానంటాం జరుగుతూ ఈ రకంగా జరిగింది. ప్రభుత్వం వారు తప్పనిసరిగా ఈ సావుకారి గారిని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. మరి మామూలుగా జనసేన పార్టీ నాయకులు, సీనియర్ నాయకులైన తాటికొండ బుజ్జి గారు, 8వ వార్డు నెంబరు ఈ సత్యనారాయణ గారు ఆర్థిక ఇబ్బందిని చూసి ఈ రకంగా జరుగుతూ ఆయన స్పందించి ఆయన వంతు సాయంగా ఏదో పప్పు ఉప్పు కన్నట్టు 3,000 రూపాయలు ఆయనకి ఇస్తాం జరిగిందండి. అలాగే దాతలు ఎవరైనా ఉంటే ఈ గారిని ఆదుకోవాలని కోరుకుంటున్నామండి. సత్యనారాయణ గారు, ఆచార్య గారు చిన్న మిషన్ టైలర్ అండి. చిన్న చిన్న దుప్పట్లు కానీ చిన్న చిన్న ప్యాంట్లు మరమ్మతులు వచ్చి చేసుకుంటూ చిన్న చిన్న టవల్లో, రుమాల్లో, పంచులు ఇలాంటి ఆ టైలరింగ్ తో పాటు పెట్టుకుంటాం. ఆ ఏమైనా వస్తే ఆయనకు కూడా జీవనోపాధి ఇది. అయితే అవి కూడా బట్టలు మిషన్ అన్ని కూడా అన్ని రకాల కూడా ఈ అగ్నికి దాసం అయిపోయి ఈయన కూడా రోడ్డును పడటం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వారు ఈ ఆచార్య గారిని కూడా ఆ మిషన్కి సంబంధించిన అలాగే బట్టల నష్టం, లక్షల్లో నష్టం ఆయన గారికి కూడా జరిగింది. ప్రభుత్వం వారు కూడా ఆయన గారిని కూడా ఆదుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ జనసేన మన తాటికొండ బుజ్జి గారు ఈయన గారికి కూడా 2,000 రూపాయలు ఏదో ఆర్థిక సాయం అందించడం జరిగింది. అలాగే దాతలు కూడా ఏమన్నా మా ప్రభుత్వం తరపు నుంచి వీళ్ళని అన్ని రకాల కూడా ఆదుకోవాలని మేము కోరుకుంటూ ప్రధానికం కోరుకుంటున్నామండి.